ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క అప్డేట్స్కి స్వాగతం సుస్వాగతం. ప్రతి ఒక్కరు కూడా మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే please subscribe to Tech Today channel. అదేవిధంగా మీ యొక్క స్నేహితులకు కూడా ఫార్వర్డ్ చేయండి. ఇంకా ఈరోజు మన యొక్క అప్డేట్స్ చెప్పుకునే ముందు ప్రతి ఒక్కరికి తెలియాల్సిన విషయం ఏంటంటే, గత మంత్ వరకు క్వశ్చను విత్ ఎక్స్ప్లెనేషను ఇవ్వడం జరిగింది. ఈ మంత్ ఆగస్ట్ మంత్ ఏదైతే ఉందో ఈ మంత్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ క్లాసెస్ ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి కేవలం బిట్స్ విత్ వాటికి సంబంధించిన ఆన్సర్ మాత్రమే చెప్పడం జరుగుతుంది. అయితే నెక్స్ట్ మంత్ నుండి డెఫినెట్గా గతంలో ఏ విధంగా అయితే చెప్పుకున్నామో రోజువారీ అప్డేట్స్ కింద అదే విధంగా ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ అనేది రావడం జరుగుతుంది, విత్ ఎక్స్ప్లెనేషన్ తోటి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మన యొక్క క్లాస్ అనేది చూసినట్టయితే, Kavach 4.0 is an automatic train protection system introduced by which organisation? Kavach 4.0 అనేది ఏ సంస్థ ద్వారా ప్రవేశపెట్టబడిన ఆటోమేటిక్ ట్రైన్ ప్రొటెక్షన్ సిస్టమ్? సరైన సమాధానం ఆప్షన్ బి RDSO. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, RDSO యొక్క ఫుల్ ఫామ్ ఏంటని చెప్పి ఎగ్జామ్లో కూడా అడుగుతారు. Research design and standard organisation సంస్థ ఈ యొక్క ట్రైన్ యొక్క ఆటోమేటిక్ ప్రొటెక్షన్ సిస్టమ్ని డెవలప్ చేయడం జరిగింది. ఎప్పుడైనా సరే లోకో పైలట్కి హెల్త్ పరంగా కానీ సడన్గా వాళ్ళకి ఏదైనా అయినా సరే ఆటోమేటిక్గా ట్రైన్ అనేది ఆగేలాగా ఈ యొక్క సిస్టమ్ అనేది డెవలప్ చేయడం జరిగింది. Which institution launched the Saksham Niveshak campaign? ఏ సంస్థ సాక్ష్యం నివేశక్ ప్రచారాన్ని ప్రారంభించింది? ఇక్కడ తెలుగులో మిస్టేక్ పడింది, నిరక్షణ అని, నిరక్షణ అని మాత్రం కాదు, నివేశక్ అని చెప్పాల్సి ఉంటుంది. అయితే దీన్ని ఎవరు ఆ ప్రచారాన్ని ప్రారంభించారని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ ఏ IEPFA సంస్థ దీన్ని ప్రచారించిందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ IEPFAకి ఫుల్ ఫామ్ ఏంటని చెప్పి ఎగ్జామ్లో కూడా అడగడం జరుగుతుంది. దానికి సంబంధించి సరైన సమాధానం Investor Education and Protection Fund Authority అని చెప్పి చెప్పాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క సాక్ష్యం నివేశిక అని ఏదైతే ఉందో దీని యొక్క పర్పస్ ఏంటని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియాలి. ఇది దేనికి సంబంధించిందంటే empower share holders and reclaim సంస్థలు ఎవరైతే ఉంటారో వారికి దీన్ని ప్రత్యేకంగా అందిస్తున్నట్టు వారు చెప్పడం జరిగింది. The Piprahwa Buddha relics were originally discovered in which India state? Piprahwa Buddha అవశేషాలు మొదట ఏ భారత రాష్ట్రంలో కనుగొనబడ్డాయి? సరైన సమాధానం ఆప్షన్ సి ఉత్తరప్రదేశ్. యాక్చువల్గా బుద్ధుడికి సంబంధించిన అవశేషాలు ఏవైతే ఉంటాయో అవి 1898లో కనుక్కోవడం జరిగింది. తర్వాత 127 సంవత్సరాల తర్వాత మళ్ళీ రీసెంట్గా మన యొక్క ఉత్తరప్రదేశ్లో బుద్ధుడికి సంబంధించిన కొన్ని థింగ్స్ అనేది కనుక్కోవడం జరిగింది. ఇక్కడ మీరు పిక్చర్లో చూడొచ్చు, ఇది బుద్ధుడికి సంబంధించిన రిలేటెడ్ థింగ్స్ అని మనం చెప్పొచ్చు.
India plans to launch the first module of the Bharatiya Antariksha Station by which year? Bharatiya Antariksha station యొక్క మొదట మాడ్యూల్ను ఏ సంవత్సరం నాటికి ప్రారంభించాలని భారతదేశం యోచిస్తుంది? సరైన సమాధానం ఆప్షన్ బి 2028. 2028 కల్లా భారతదేశం యొక్క లక్ష్యం ఏంటంటే అంతరిక్షంలోని ఒక స్టేషన్ అనేది డెవలప్ చేయాలి. అయితే దానికి సంబంధించిన మొదటి షెడ్యూల్ అనేది 2028 కల్లా పూర్తి చేయాలని లక్ష్యం అనేది పెట్టుకోవడం జరిగింది. Which day is observed as the International Day commemorating victims of violence based on religion or belief? మతం లేదా విశ్వాసం ఆధారంగా హింస బాధితులను స్మరించుకునే అంతర్జాతీయ దినోత్సవంగా ఏ రోజున జరుపుకుంటారు? సరైన సమాధానం ఆప్షన్ సి ఆగస్ట్ 22. Which country recently unveiled the Bharatiya Antariksha Station? భారతీయ అంతరిక్ష స్టేషన్కు ఇటీవల ఏ దేశం ఆవిష్కరించింది? సరైన సమాధానం ఆప్షన్ సి ఇండియా. అయితే ఈ యొక్క భారతీయ అంతరిక్ష స్టేషన్ ఏదైతే ఉందో దీన్ని ఇస్రో డెవలప్ చేయనుంది. ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ సంస్థ దీన్ని డెవలప్ చేస్తున్నట్లుగా చెప్పడం జరిగింది. Skill Impact Bond, India's first development impact bond, was launched by which organization? Skill Impact Bond భారతదేశపు మొట్టమొదటి అభివృద్ధి ప్రభావ బాండ్ ఏ సంస్థచే ప్రారంభించబడుతుంది? సరైన సమాధానం option B NSDC, National Skill Development Corporation సంస్థతోటి ఈ యొక్క స్కిల్ ఇంపాక్ట్ బాండ్ అనేది డెవలప్ చేయనున్నారు. Which India institute developed the world first DNA vaccine for dengue? Dengue కొరకు ప్రపంచంలోని మొట్టమొదటి DNA వ్యాక్సిన్ను ఏ భారతీయ సంస్థ అభివృద్ధి చేసింది? సరైన సమాధానం ఆప్షన్ సి THSTI అనే సంస్థ డెంగ్యూ కొరకు DNA vaccine అనేది డెవలప్ చేసింది. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, దీని యొక్క ఫుల్ ఫామ్ ఏంటని చెప్పి ఎగ్జామ్లో కూడా అడిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. THSTI అంటే అర్థం Translation Health Science and Technology Institution అనే సంస్థ డెంగ్యూ కొరకు DNA vaccine అనేది డెవలప్ చేయడం జరిగింది. ఇది భారతదేశానికి సంబంధించిన ఇన్స్టిట్యూషన్ అని మనం చెప్పొచ్చు. Lord Swaraj Pal, who passed away recently, was a member of which legislative body? ఇటీవలే కన్నుమూసిన లార్డ్ స్వరాజ్ పాల్ ఏ శాసన మండలంలో సభ్యుడు? సరైన సమాధానం option C House of Lords. అంటే ఇంగ్లాండ్లో ఉన్న హౌస్ ఆఫ్ లార్డ్స్లో ఆయన సభ్యుడని చెప్పొచ్చు. అదేవిధంగా ఆయన పద్మభూషణ్ అవార్డు గ్రహీత అని కూడా మనం చెప్పొచ్చు. ఈయన ఇండస్ట్రియలిస్ట్ అని కూడా గుర్తించడం జరిగింది. Indians Bharatiya Antariksha Station will consist of how many modules by 2035?
Indians Bharatiya Antariksham Station will consist of how many modules by 2035? భారతదేశం యొక్క భారతీయ అంతరిక్ష స్టేషన్ 2035 నాటికి ఎన్ని మాడ్యులస్ను కలిగి ఉంటుంది? ఆల్రెడీ దీని గురించి బిట్ అనేది చెప్పాను. అయితే మొదట మాడ్యులస్ ఏదైతే ఉందో దాన్ని 2028 కల్లా పూర్తి చేయాలనుకుంటున్నారు. అయితే పూర్తి స్థాయిలోని భారతీయ అంతరిక్ష స్టేషన్ అనేది 2035 కల్లా కంప్లీట్ చేయాలని చెప్పి వారు నిర్ణయించుకోవడం జరిగింది. అయితే మొత్తం ఎన్ని మాడ్యులస్ ఉంటాయని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ బి, మొత్తం 5. మొత్తం 5 మాడ్యులస్ అనేది ఉండడం జరుగుతుంది. Who is the current ministry of new and renewable energy? ప్రస్తుత నూతన మరియు పునరుత్పాదక ఇంధనం మంత్రి ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ బి ప్రహ్లాద్ జోష్. సరైన సమాధానం option B Pralhad Joshi. Which country has the largest lithium reserves in the world? ప్రపంచంలోనే అత్యధికంగా లిథియం నిల్వలున్న దేశం ఏది? సరైన సమాధానం option C Chile. What is the name of the mission that carried Shubhanshu Shukla to the International Space Station? Shubhanshu Shukla అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి తీసుకెళ్లిన మిషన్ పేరు ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఆకాశగంగా. యాక్సియం 4 అని చెప్పి పిలువబడే దీన్ని ఆకాశగంగా అని చెప్పి మన తెలుగులో చెప్పడం జరిగింది. యాక్సియం 4 ఆకాశగంగా అని మనం చెప్పొచ్చు. Who is the current chief of the India Air Force? భారత వైమానిక దళం ప్రస్తుతం చీఫ్ ఎవరు? సరైన సమాధానం option D Air Chief Marshal VR Chaudhari. సరైన సమాధానం option D Air Chief Marshal VR Chaudhari. What is the new frequency of the Taranga Shakti exercise? Taranga Shakti వ్యాయామం యొక్క కొత్త ఫ్రీక్వెన్సీ ఎంత? సరైన సమాధానం ఆప్షన్ సి బైనియల్. సరైన సమాధానం ఆప్షన్ సి బైనియల్ అని మనం చెప్పొచ్చు. Which company recently launched the AI module Grok 2 and Grok 2 Mini? AI module Grok 2 మరియు గ్రోక్ 2 మిన్నీ ఇటీవలే విడుదల చేసిన కంపెనీ ఏది? సరైన సమాధానం option D Elon Musk xAI. What is the primary focus of the Global Alliance for Improved Nutrition? Global Alliance for Improved Nutrition యొక్క ప్రాథమిక దృష్టి ఏమిటి? సరైన సమాధానం option C tackling human suffering caused by malnutrition. దీనికి అర్థం ఏంటంటే పోషక ఆహార లోపం వల్ల కలిగే మానవ బాధలను పరీక్షించడం అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రైమరీ ఫోకస్ అని చెప్పి రీసెంట్గా Global Alliance for Improved Nutrition అని చెప్పి తీసుకురావడం జరిగింది.
Who is the current head of the Enforcement Director? Enforcement Director ప్రస్తుతం అధిపతి ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ సి రాహుల్ నావిన్. రాహుల్ నావిన్ మీరు పిక్చర్లో చూడొచ్చు ఆ పర్సన్ని. Which Australian site was banned from uranium mining due to environment and indigenous cancers? పర్యావరణ మరియు స్వదేశీ ఆందోళన కారణంగా యురేనియం తవ్వకాల నుండి ఏ ఆస్ట్రేలియా సైట్ను నిషేధించబడింది? సరైన సమాధానం ఆప్షన్ సి జబిలుకా. జబిలుకా అనే సైట్ని రీసెంట్గా నిషేధించడం జరిగింది ఆస్ట్రేలియాలోని. దానివల్ల ప్రజలకి క్యాన్సర్స్ వస్తున్నాయని ఉద్దేశంతో. What does PMGDISHA standard for అని చెప్పి అడగడం జరిగింది. PMGDISHA అంటే ఏమిటి, దాని యొక్క ఫుల్ ఫామ్ ఏంటని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ బి ప్రధానమంత్రి గ్రామీణ డిజిటల్ సాక్షరతా అభియాన్ అని చెప్పాల్సి ఉంటుంది. ఇన్ which year was Pradhan Mantri Gramin Digital Saksharta Abhiyan ఎప్పుడు లాంచ్ చేశారు అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ సి 2017. 2017లోని ప్రధానమంత్రి గ్రామీణ డిజిటల్ సాక్షరతా అభియాన్ని ప్రారంభించడం జరిగింది. Which country recently reported the world first death due to the Oropouche virus? Oropouche virus కారణంగా ప్రపంచంలో మొదట మరణాన్ని ఇటీవలే ఏ దేశం నివేదించింది? సరైన సమాధానం ఆప్షన్ బి బ్రెజిల్. ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడతో మన యొక్క క్లాస్ అయితే కంప్లీట్ అయింది. అయితే గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క క్షమాపణలు, ఎందుకంటే క్వశ్చన్స్కి విత్ ఎక్స్ప్లెనేషన్తో గత మంత్లో ఇచ్చాము. అయితే ఈ మంత్లోని కేవలం బిట్స్ మాత్రమే ఇవ్వడం జరిగింది, విత్ ఆప్షన్తో చెప్పడం జరిగింది ఓన్లీ. అయితే నెక్స్ట్ మంత్ నుంచి డెఫినెట్గా గతంలో ఏ విధంగా అయితే క్వశ్చను విత్ ఎక్స్ప్లెనేషన్ ఉందో అదే విధంగా ఇవ్వడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్ అనేది డే టు డే క్లాసెస్ అనేది మీరు వినేలాగా వాటిని మేము ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నాం. ఇంకా ఈ యొక్క వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీ యొక్క స్నేహితులకు కూడా షేర్ చేయండి. Thank you for watching this video. Please subscribe to Tech Today channel.